మా సైడ్ అయితే అంబలి విత్ మామిడికాయ తొక్కేసుకొని తింటారు అనమాట.
Thank you my dear family members.
Hello, నేను మీ Swathi. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నా. మీ అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. లాస్ట్ వ్లాగ్ అయితే చూసారు కదా, మా ఇంటికి అయితే వచ్చిన, ఎందుకు వచ్చినా ఏంటిది అని అంటే తమ్ముళ్ళు చూసారు కదా. ఈ రోజు అయితే ఒక దావత్ ఉందన్నమాట. అక్కడికి వెళ్ళడం కోసం ముందు రోజు అయితే వచ్చిన. దావత్ అయిపోగానే మళ్ళీ ఇంటికి రిటర్న్ అయితే వచ్చేయాలి. ఎక్కడికి వెళ్తాం ఏంటిది, మా వాళ్ళు ఎవరెవరు కలుస్తారు, మోస్ట్లీ అన్నీ కూడా ప్రోమోలు అయితే చూసారు కదా. సో ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి. Let's start the show. దీనికి ముందు వ్లాగ్ అయితే చూడకపోతే చూడండి. మూవీకి అయితే వెళ్ళేసి వచ్చి అట్లా పడుకున్నాము. మార్నింగ్ అయితే లేచి రెడీ అయ్యి ఊర్లో దావత్కి అయితే వెళ్ళాలి. సో మా అన్న అయితే రెడీ అయిపోయిండు షటిల్కి వెళ్ళడానికి.
పొద్దున్న లేచినా ఎందుకు?
పొద్దున్న లేచి మూవీ పెట్టుకొని కూర్చున్నారనమాట పిల్లలు. రాత్రి ఒక మూవీ డిస్కంటిన్యూ అయింది, దాన్ని కంటిన్యూ చేస్తున్నారు.
మళ్ళీ ఏ మూవీ పెట్టినవరా?
చంద్రముఖి జిమ్ చేసేసి వచ్చిన.
పొద్దు పొద్దున ఏ మూవీ పెట్టుకొని చూస్తున్నారు? మీకు ఏమన్నా అర్థమవుతుందా రా? అని చెప్పురా, ఏ మూవీ రా అది?
చంద్రముఖి.
పొద్దు పొద్దున చంద్రముఖి చూస్తే భయం వేస్తుంది రా.
నీకు భయం వేస్తుంది ఫస్ట్ ఆఫ్ ఆల్.
నాకే భయం అవుతుంది మరి.
నాకు భయం అవ్వదు.
భయం అవుదా?
చంద్రముఖి అంటే ఇష్టం.
పొద్దు పొద్దున్న లేచి చంద్రముఖి మూవీ పెట్టుకొని చూస్తున్నారు. ఇంతకు ముందు మేము డ్రాగన్ మూవీ రాత్రి హాఫ్ అయితే కంప్లీట్ చేసినాము.
హాయ్.
ఇప్పుడు మొత్తం మూవీ కంప్లీట్ చేసినాము. ఇప్పుడు చంద్రముఖి మూవీ చూస్తున్నారు. ఈషా బాగుందా మూవీ? ఈషా చంద్రముఖి మూవీ బాగుందా?
బాగుంది మూవీ,
బాగుందా?
బాగుందని చెప్పు.
ఎక్కడున్నా నాకైతే పొద్దున్నే లేవగానే ఫస్ట్ అయితే మంచిగా స్నానం చేసుకొని పూజ చేసుకోవడం అలవాటు అనమాట. ఇంటికి వెళ్ళినా, మా ఇంటి దగ్గర ఉన్నా, ఎక్కడున్నా, ఇలాంటి ట్రిప్కి పోయినా ఫస్ట్ అయితే ఫ్రెష్ అప్ అవ్వాల్సిందే. దాని తర్వాత ఏదైనా హాట్ వాటర్ అయినా టీ అయినా. సో అట్లా ఫ్రెష్ అప్ అయిపోయినా. ఇంకా నేను ఫ్రెష్ అప్ అయినా అని చూసుకొని మా వదిన అయితే పని చేసుకుంటూ ఉన్నా కూడా నాకు చాయ్ పెడుతుందనమాట. సో పిల్లల కోసం బ్రేక్ఫాస్ట్ అవన్నీ కూడా ప్రిపేర్ చేస్తుంది. తినేసి మేము విలేజ్కి అయితే బయలుదేరుతున్నాం. లంచ్ అక్కడనే. సో మా అన్న ఇంట్లో ఉంటాడు, ఆఫీస్కి వెళ్ళేసి వచ్చిన తర్వాత తినాలి కాబట్టి అంబలి, చట్నీ, ఇడ్లీ అండ్ మినప్పప్పు కొన్ని వెరైటీస్ అయితే చేసిందనమాట. సో సాయంత్రం వరకు ఒకవేళ వచ్చిన తర్వాత అయినా యూజ్ అవుతాయి కదా కొన్ని వంటలు అని చెప్పేసి అట్లా ఫటాఫట్ అన్ని పనులు అయితే కంప్లీట్ చేసుకుంది. నేను లేచే లోపు నేను మాత్రం లేచి అట్లా ఫ్రెష్ అప్ అయిపోయినా. ఇంకా చాయ్ తాగేసి రెడీ అయిపోయి బయలుదేరడమే. మా వాళ్ళందరూ కూడా వస్తారు. చాలా రోజుల తర్వాత వాళ్ళందరినీ కలవడం, అందరినీ మోస్ట్లీ ఈ వీడియోలో చూపించడానికి అయితే ట్రై చేస్తా. యాక్చువల్గా నాకు ఏమవుతుందంటే చాలా రోజుల తర్వాత మీట్ అయ్యేసరికి అక్కడికి వెళ్ళగానే ఫోన్ తీయాలంటే కొంచెం కష్టమైపోతుంది.
వాటర్ షుగర్ సరిపోద్దో లేదో చూసుకో.
చాయ్ అయితే రెడీ అయిపోయింది. నేనైతే తాగుతూ ఇంకా మా వదిన నేను ముచ్చట్లయితే పెట్టుకుంటున్నాము. వదిన అయితే పిల్లల కోసం బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తుంది. మా వదిన చేసేటువంటి ఇడ్లీలు అయితే మస్తు ఇష్టం. చెప్పినాను కదా లాస్ట్ టైం ఆంధ్రాకి పోయినప్పుడు ఇడ్లీల గురించి. సో అట్లాంటి రైస్ ఇడ్లీస్ అయితే చేస్తుంది అనమాట. నేను కూడా ట్రై చేసినాను కానీ నాకైతే అస్సలు ఆ టేస్ట్లో ఆ స్మూత్గా అయితే రాలేదనమాట. సో అందుకని మళ్ళీ ఇంకొకసారి ట్రై చేయలేదు. కానీ మా వదిన దగ్గరకు వచ్చినప్పుడు మాత్రం హ్యాపీగా తింటా. మోస్ట్లీ నేను బ్రేక్ఫాస్ట్ తినడం చాలా తక్కువ, బట్ కొన్ని స్పెషల్ ప్లేసెస్లో నాకు నచ్చినట్టు ఉంటే 1-2 తినడానికి అట్లా ట్రై చేస్తాను అనమాట. సో అట్లా సూపర్ ఇడ్లీలు అయితే చేస్తుంది మా వదిన. ఇడ్లీలు అయితే చేస్తుంది. ఇంకా అట్లా వచ్చి హాల్ అయితే కూర్చునేసరికి అప్పుడే మా అన్నయ్య షటిల్కి వెళ్ళేసి వచ్చిండు అనమాట. 1-1.5 అవర్ అయితే వెళ్తాడు. వచ్చి ఇంకా రెడీ అయిపోయి ఆఫీస్కి అయితే బయలుదేరిపోతాడు. మేమైతే ఆలోపే ఊరికైతే బయలుదేరాలన్నమాట. ఎందుకంటే మోస్ట్లీ 2 hours 2.5 hour journey అయితే ఉంటుంది హైదరాబాద్ నుంచి మేము వెళ్ళే దావత్కి అయితే. అండ్ that అమ్మని పికప్ చేసుకొని పోవాలి. అమ్మ ఊర్లో ఉందన్నమాట. మేము వచ్చేసరికి నువ్వు రెడీ అయ్యి బయటకు వచ్చేసేయాలి లాక్ చేసుకుని అని చెప్పినాము. సో చూడాలి ఏం చేస్తుందో, రెడీ అవుతుందో లేదో. ఎందుకంటే ఇంట్లోకి అయితే వెళ్ళడం కుదరదు, మళ్ళీ లేట్ అయిపోతుంది దావత్కి అని చెప్పేసి రిటర్న్లో అమ్మని డ్రాప్ చేసేటప్పుడు ఊరికి వెళ్ళి ఇంకా కావాల్సినవి అన్నీ కూడా తీసుకొని వెళ్దామని చెప్పేసి ప్లాన్ చేసుకున్నాము. వీడియో మాత్రం స్కిప్ చేయకండి. మా వాళ్ళందరినీ కూడా ఈ వీడియోలో చూపించడానికి ట్రై చేస్తాను.
Hello everyone, ఎంతమందికి అంబలంటే ఇష్టం? పడిపోయేలా ఉంది చూపించేలోపు బ్యాక్ కెమెరాలో చూపిస్తా. అంబలి విత్ మ్యాంగో తురుం పచ్చడి. సో అంబలి విత్ పచ్చడి అయితే కాంబినేషన్ బాగుంటుంది. బట్ ఇది నార్మల్గా మామిడికాయ తొక్కు కాదు, తురుముతో చేసినటువంటి పచ్చడి అనమాట. నార్మల్గా చిన్నప్పుడు అయితే ఇట్లనే తింటుండే. అంబలి తాగేసి సూపర్ కాంబినేషన్, సూపర్ కాంబినేషన్. ఎంతమందికి ఇట్లా అంబలి తాగుతూ చట్నీ తినడం ఇష్టం కామెంట్ చేయండి. ఒక్కొక్కరు ఒక్కో రకంగా తింటారు. సో మా సైడ్ అయితే అంబలి విత్ మామిడికాయ తొక్కు వేసుకొని తింటారు అనమాట. తొక్కు తినుకుంటూ అంబలి అయితే తాగుతారు. సో మా వదిన అయితే అంబలి చేసింది, అంబలి తాగుతూ ఉన్నాము. ఇక తినేసి బ్రేక్ఫాస్ట్ తినేసేసి రెడీ అయిపోయి ఒక ప్లేస్కి అయితే వెళ్తున్నాం. మా వాళ్ళ దావత్ ఉంది, మా వాళ్ళందరూ కూడా రాబోతున్నారు అక్కడికి. కీప్ వాచింగ్, మా వాళ్ళందరినీ కూడా చూపిస్తా.
ఇంటికి వచ్చిన ప్రతిసారి ఏ పని చేసినా చేయకపోయినా ఒక్కసారి మా గార్డెన్ టూర్ అయితే అట్లా చేసుకుంటానమాట. అన్ని చెట్లు ఉంటాయి, ఈత చెట్టు, పపాయ చెట్టు, ఆరెంజెస్ చెట్టు, మెయిన్గా మైదాక్ చెట్టు, జామ చెట్టు, షో చెట్లు ఉన్నాయి కదా, అవన్నీ కూడా చిన్న గార్డెన్ అయినా కూడా మోస్ట్లీ అన్ని చెట్లు ఉంటాయి. మ్యాంగో చెట్టు చూసారు కదా, సో అట్లా అన్ని రకాల చెట్లు అన్నింటినీ ఒక్కసారి షూట్ చేసేసుకున్నా.
ఫైనల్గా రెడీ అయిపోయినాం.
దావత్ కోసం అయితే ఇంకా సింపుల్గా రెడీ అయిపోయినాము. మా వదిన అయితే సెల్ఫీ దిగుదామని అడిగితే మనకి ఎట్లాగూ ఒక క్లిప్ కావాలి యూట్యూబ్ కోసం కాబట్టి ఇట్లా నేను వీడియో షూట్ చేస్తూ ఉన్నాను అనమాట. ఫోటో తీయమంటే వీడియో షూట్ చేస్తున్నావు ఏంది అని చెప్పేసి మా వదిన సావగొడతా ఉన్నది. అందరం కలిసి వెళ్ళాలి, బట్ అన్నయ్యకి ఇంకా ఆఫీస్లో ఇంపార్టెంట్ వర్క్ ఉండడం వల్ల అన్నయ్య రావట్లేదు. మేము మాత్రం వెళ్తున్నాం. అన్న ఆఫీస్కి రెడీ అయిపోయిండు, మేమైతే ఇంకా బయలుదేరిపోయినాం అనమాట. నాకైతే ఫుల్ హ్యాపీగా ఉంది. మస్తు రోజులైందనమాట మా వాళ్ళందరినీ చూసి. ఒక్కసారిగా ఈరోజు అందరినీ ఒకే చోట చూడబోతున్నా. మా వాళ్ళ దావత్లు అన్నీ కూడా వచ్చి చాలా రోజులు అయిపోయింది. ఈ మధ్య కాలంలో అమ్మ వాళ్ళ సైడ్ అయితే ఏం దావత్లు అయితే రాలేదు. ఒక దావత్ మేలో ఉండే, దానికోసం అయితే మస్తు ప్లాన్ చేసుకున్నాం. ఎల్లమ్మ సిద్ధోగమని చేస్తారు మా దాంట్లో. దానికి మస్తు ప్లాన్ చేసుకున్నాం, కానీ దాన్ని అయితే రీస్కెడ్యూల్ చేసిరనమాట, పోస్ట్ పోన్ చేసిర్రు. సో ఇంకా దాని మీద అయితే ప్రజెంట్ హోప్స్ లేవు, కానీ ఇంకా దావత్లు వస్తే అందరం కలుస్తాము, మనకు కూడా మంచిగా మెమరీస్ని క్రియేట్ చేసుకునే ఛాన్స్ ఉంటుంది కదా అని ఆలోచిస్తూ ఉంటాను అనమాట. మొత్తానికి ఇంకా బయలుదేరిపోయినాము. విలేజ్ దగ్గరలో ఉన్నాము. అమ్మకైతే ఫోన్ చేసి రెడీగా ఉండు బయటికి వచ్చి అనగానే బయటికి వచ్చి రెడీగా ఉంది. మా పొలం దగ్గరికి వెళ్ళగానే ఫస్ట్ పొలం అంతా కూడా క్యాప్చర్ చేసుకుంటా. ఎన్నిసార్లు వెళ్తే అన్నిసార్లు క్యాప్చర్ చేస్తాను అనమాట. మా పిల్లలు అంటారు, అసలు ఎన్నిసార్లు క్యాప్చర్ చేస్తావమ్మా, ప్రతిసారి క్యాప్చర్ చేస్తావా అని. సో నాకైతే చాలా ఇష్టం అనమాట, ఎన్నిసార్లు వస్తే అన్నిసార్లు క్యాప్చర్ చేస్తా. ఫైనల్గా మా ఊర్లో మా వీధిలోకి అయితే వచ్చేసినాను. అమ్మ అయితే అక్కడ రెడీగా ఉంది. ఇంకా అమ్మని ఎక్కించేసుకొని మేమైతే దావత్ దగ్గరికి వెళ్తున్నాము. యాక్చువల్గా దావత్ ఎవరిదనంటే మా మామ వాళ్ళ కూతురు కొడుకు పుట్టు వెంట్రుకలు అనమాట. మా వాళ్ళు బేసిక్గా ఊర్లో ఒక ఎల్లమ్మ టెంపుల్ అయితే ఉంటుంది. వాళ్ళకి చిన్నప్పటి నుంచి వంశపారంపర్యంగా వస్తున్న టెంపుల్. అక్కడైతే ఎల్లమ్మ దావత్ చేస్తున్నారు. సో ప్రజెంట్ మేమైతే అక్కడికి వెళ్ళబోతున్నాము. చాలా బాగుంటుంది, ప్రశాంతంగా పొలాల మధ్యలో ఉంటుంది ఎల్లమ్మ గుడి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. మంచి విలేజ్ వాతావరణాన్ని అయితే చూపించడానికి ట్రై చేస్తున్నా ఈ వీడియోలో. మోస్ట్లీ నేను చాలా క్యాప్చర్ చేయాలనుకున్నా, బట్ మా వాళ్ళందరినీ కలిసిన ఆనందంలో చాలా తక్కువ క్యాప్చర్ చేసిన. ఫైనల్గా రీచ్ అయిపోయినాం అనమాట మా వాళ్ళ ఊరికి. మా వాళ్ళ పొలంలో ఒకప్పుడు తాతల కాలం నుంచి ఉందన్నమాట ఈ ఎల్లమ్మ తల్లి గుడి. అందరూ కూడా ఇక్కడనే మ్యాక్సిమం పండగలు చేస్తారు. ఏదైనా ఇంట్లో ఫెస్టివల్స్ కానీ ఇంపార్టెంట్ కార్యాలు కానీ ఏమైనా అయినప్పుడు ఫస్ట్ ఇక్కడ దావత్ చేసిన తర్వాతనే వాళ్ళ ఇంట్లో కార్యక్రమాలు అయితే చేస్తారనమాట. మోస్ట్లీ పుట్టి వెంట్రుకలు అందరి కూడా ఇక్కడనే చేస్తారు. సో అట్లా మొత్తానికైతే రీచ్ అయిపోయినాము ఎల్లమ్మ తల్లి గుడి దగ్గర. మొత్తం వాతావరణం కొంచెం కొన్ని కొన్ని క్లిప్స్ అయితే క్యాప్చర్ చేస్తాను, మా వాళ్ళందరినీ కూడా చూపిస్తాను.
ఇలాంటి ఫ్రాక్లు కామారెడ్డిలో ఉన్న తీసుకోవాలి. ఇంకో రెండు మూడు తీసుకున్నా తప్పులేదు కదా స్వాతి.
మంచిగా, అవును, నిజంగా కంఫర్టబుల్.
ఈ ఎండకి చల్లంగా. అందుకే నేను ఏం టార్చర్ చేయకుండా గమ్మున వేసుకున్నాను.
మన బ్యాచ్ ఇది బ్యాచ్.
లేకపోయింటే నాకు వైష్ణవి నస్తా తక్కువ.
మా అక్క తమ్ముళ్ళ అన్న చెల్లెళ్ళు అందరు పిల్లలు కలిస్తే మోస్ట్లీ 15-20 మంది ఉంటారు. హాఫ్ మంది అయితే వచ్చిర్రు, కొంతమంది బిజీగా ఉండడం వల్ల అయితే రాలేరు. ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు.
ఎవరో చూసినావా? గో చిన్న తమ్ముని కోసం వెయిట్ చేసినావు కదా నువ్వు. చిన్న తమ్ముని కోసం
కనబడదు సమన్విత, సమన్విత కనబడదు నీకు.
కనిపించింది, సమన్విత కనిపించింది.
బట్టలు డ్రెస్ వేసుకొచ్చుకున్నావు.
టచ్ చేయి తమ్ముడిని, టచ్ చేయి ఈషా, టచ్.
మీకు అన్నం పెట్టుకుంటారా, తింటారా? శివగణేష్ ఎటు?
ఉన్నాడు ఉన్నాడు, అటు వాటర్ తెచ్చుకో.
ఏడి? చిక్స్ మీద ముద్దు పెట్టచ్చా? చేతుల మీద ముద్దు పెట్టుకోవాలి.
నేను కూడా పెట్టినా. అక్కడ ఎట్లా ముడుతుంది చూడు. మొన్నటి నుంచి చిన్న బాబు ఎప్పుడు వస్తాడు, చిన్న బాబు ఎప్పుడు వస్తాడు.
మొన్నటి వరకు చిన్నగా కనిపించేది, ఇప్పుడు పెద్దగా కనిపిస్తుంది.
ఈ బుడ్డోడైతే మా చెల్లె కొడుకు. చెల్లె ఆస్ట్రేలియాలో ఉండే, అక్కడనే పుట్టిండు బాబు. రీసెంట్గానే వచ్చిండు. ఫస్ట్ మీట్ అనమాట. వాళ్ళ ఫంక్షన్స్కి కూడా నేను వెళ్ళలేకపోయినా రీసెంట్గా. సో ఫస్ట్ మీట్ అట్లా చూసినాను. వాళ్ళు ఇంపార్టెంట్ వర్క్ ఉండడం వల్ల 1 అవర్ కూడా ఉండలేరు, వెళ్ళిపోయారు అనమాట. మేము ఉన్నంతసేపు కూడా ఉండలేరు. కరెక్ట్గా మేము తింటూ ఉంటే వెళ్ళిపోయారు. సో ఎక్కువసేపు స్పెండ్ చేయలేకపోయినాము. ఒకరోజు మంచిగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి స్పెండ్ చేసి ఆ బుడ్డోడితో ఫుల్గా ఎంజాయ్ చేయాలనుకుంటున్నా. ఆ వీడియో కూడా క్యాప్చర్ చేస్తాను. అట్లా మొత్తానికైతే మేము దావత్కి వచ్చింది వీళ్ళన్నమాట, మా మరదలు.
బాబు పుట్టిండనమాట. వాడికి 21st day అప్పుడు కూడా వెళ్ళలేకపోయినా. ఇప్పుడైతే పుట్టు వెంట్రుకలు, మా దగ్గర పుట్టు వెంట్రుకలు కూడా చాలా పెద్దగా గ్రాండ్గా చేస్తారు. చాలా తక్కువ మంది పుట్టు వెంట్రుకలు చెయ్యరు అంటారు, బట్ మా సైడ్ అయితే పుట్టు వెంట్రుకలే చాలా గ్రాండ్గా చేస్తారు. ఫస్ట్ బర్త్డేస్ వాటికంటే కూడా 21st day and వెంట్రుకలు తీసే కార్యక్రమాలే పెద్దగా చేస్తారనమాట. మీ సైడ్ ఎట్లుంటుందో కామెంట్ చేయండి, నా వీడియోస్ చూసే వాళ్ళు ఎవరైనా. సో అట్లా మంచిగా ఫ్యామిలీ ఫోటోషూట్ అయితే చేసుకుంటున్నాము. కొద్దిసేపు మాట్లాడుకొని చాలా రోజులైంది మా మరదల్ని కలిసి అయితే. చిన్నప్పుడు మస్తు ఆడుకుంటుండే, అసలు ఒకటే దగ్గర ఉంటుండే అనమాట ఇల్లు కూడా. సో అవన్నీ రీక్రియేట్ చేసుకుంటూ ఉన్నాం అనమాట చాలా రోజుల తర్వాత కలిసినందుకు. అప్పుడప్పుడు మధ్యలో ఫెస్టివల్స్ అట్లా కలిసినాం, కానీ ఇంకా బాబు పుట్టిన తర్వాత అయితే రావడం ఇదే ఫస్ట్ టైం అనమాట. సో అట్లా మొత్తానికి మా వాళ్ళందరినీ అక్కడ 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 క్యాప్చర్ చేస్తూ ఉన్నా. కొద్దిసేపు మనకు రాగానే ఫోన్ తీసి అట్లా వీడియో క్యాప్చర్ చేయాలని అంటే అదొక రకమైన ఏమంటారు ఇన్కన్వీనియన్స్ అనిపిస్తుంది అనమాట. చాలామంది అంటారు హ్యాపీగా వీడియో షూట్ చేసి పెట్టడమే అని, బట్ అందరూ ఉన్నప్పుడు ఒక్కసారి ఫోన్ తీసి అట్లా షూట్ చేయడం అంటే ఇప్పుడిప్పుడు నాకు కొంచెం అలవాటు అవుతుంది. బట్ ఒకప్పుడైతే ఇంకా అసలే నాకు చాలా కష్టంగా ఇబ్బందిగా అనిపించేది.
హాయ్ చెప్పురా. ఫుల్ బ్లాగే వస్తుంది. ఫరీద్పేట దావత్, ఫరీద్పేట ఎల్లమ్మ దావత్. ఆంధ్రాకి ఎందుకు వెళ్ళినా అనేది నెక్స్ట్ వ్లాగ్ లో వస్తుంది. ఏడి వాళ్ళందరూ ఒకసారి తీయమని ఒకరు కూడా కనిపిస్తలేరు. మిమ్మల్ని చూసుకొని కనిపిస్తారు కదా.
అవునవును, సుస్మిత పిన్ని ఇటు అంటారా? పింక్ అక్క
హాయ్ చెప్పుర్రి.
నువ్వు కూడా తింటా ఐస్ క్రీమ్?
ఏ పింకి గిట్లా లేరా? రాలేదా ఇంకా రెడీ?
చాలామంది చెప్తారు మన ఫ్యామిలీ మెంబర్స్ మన వీడియోస్ చూడరు అని, బట్ మా వాళ్ళు అట్లా కాదనమాట. చూసి దాని గురించి ఎక్స్ప్లెయిన్ కూడా చేస్తారనమాట. సో అట్లా మా పెద్దమ్మ వాళ్ళ ఊర్లో అందరూ కూడా వీడియోస్ చూస్తున్నాము, ఇక్కడికి ఎందుకు వెళ్ళారు, అక్కడికి ఎందుకు అని చెప్పేసి అడుగుతూ ఉన్నారనమాట. కొంతమంది వర్జన్లో అది కరెక్ట్ అయ్యి ఉండొచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ చూడకపోవడము అట్లా. బట్ మా ఫ్యామిలీ మెంబర్స్ అయితే అందరూ నా వీడియోస్ చూస్తారంట.
ఎవరు కొనిచ్చిర్రు ఐస్ క్రీమ్? ఎవరు కొనిచ్చిర్రు? తిరుపతి. ఈషా, ఎవరు వీళ్ళందరూ ఎవరు తెలుస్తుందా నీకు?
ఎవరు నేను? ఏ ఈషా పాప, ఎవరు నేను చెప్పు.
నువ్వెందుకు చెప్తున్నావు? చెప్తుంది.
నేను ఎవరు? వీళ్ళెవరు? మర్చిపో. ఊపే.
అందరు కనిపించారు. హాయ్ హాయ్ పదు, హాయ్ పదు. ఇట్లా స్వప్న వదినా, మొత్తం సెల్ఫీ ప్రియాల వదినా హాయ్ చెప్పుర్రి. సో వీళ్ళందరూ మా వాళ్ళు మొత్తానికి కలిసినాము.
పిల్లలతో కలిసి ఫోటో దిగాలంటే అస్సలు అవ్వదు. ఫ్యామిలీ ఫోటో కావాలంటే వాళ్ళైతే దొరకరు. బట్ ఫైనల్గా మా ఇద్దరు పిల్లలు ఆడపిల్లలు అయితే దొరికినారు కాబట్టి వాళ్ళతో అయితే ఇంకా అందరం కలిసి ఫోటో అయితే దిగినాము. ఇంకా మా వాళ్ళు దగ్గర వాళ్ళు క్లోజ్ రిలేటివ్స్ అందరూ కనిపిస్తుంటే అందరినీ షూట్ చేస్తున్నా.
ఈషా ఎక్కు, నువ్వు కూడా ఎక్కు ఈషా, నన్ను పైకి ఎక్కు. నడిపియే డ్రీ డ్రీ నడిపియే, సమన్విత ముంగడ కూర్చున్నావు. అవును నరేందర్ తీసుకు కుప్ప పెడితే ఎగ్గిజ్జుడు మే జరగా సారిగా.
పిల్లలైతే ఒకరినొకరు ఎంత మిస్ అయినరో అసలు, ఎంత మంచిగా ఉంటారు, మంచిగా ఆడుకుంటారు. ఇంకా ఒక 1 అవర్ 2 అవర్స్లో వెళ్ళిపోతాము అని చెప్పేసి వాళ్ళకి ముందే ఇన్ఫర్మేషన్ ఇచ్చేసరికంటే మంచిగా టైం వేస్ట్ చేయకుండా ఆడుకుంటున్నారు. ఇంకా అక్క చెల్లెలు కలిస్తే ఎట్లుంటుంది అట్లా ప్రశాంతంగా గుడి దగ్గరికి వచ్చి కూర్చొని మాట్లాడుకుంటున్నారు. అప్పటికి ఇంకా ఒక్కరు మిస్ అయ్యారనమాట, ఒక పెద్దమ్మ రాలేదు, ఇంకా మిగతా వాళ్ళందరూ కూడా కలిసిరు. సరే అని చెప్పేసి ఇక్కడ బ్యాక్గ్రౌండ్ లొకేషన్ బాగుంది కదా అని ఫోటోషూట్ అయితే చేసుకుంటున్నాము. వెనకాల కనిపిస్తున్న పొలాలన్నీ కూడా మా అన్నయ్య వాళ్ళే అనమాట. టెంపుల్కి చుట్టూగా మొత్తం పొలాలు అండ్ ఒక పక్కనే చెరువు అయితే ఉంటుంది. చాలా సూపర్ లొకేషన్ అసలు. ఈ ప్లేస్లో నేను ఉంటే ఎంత మంచిగా షూట్ చేసుకుంటుండే రెగ్యులర్గా అని చెప్పేసి అనుకుంటూ ఉండే. మోస్ట్లీ అక్కడ కొన్ని కొన్ని క్యాప్చర్ చేసుకున్న ఆల్రెడీ నా వీడియోస్లో ఇన్ని రోజులు ఆగలేం కదా, ఇన్స్టాగ్రామ్లో యూట్యూబ్లో అయితే మోస్ట్లీ పోస్ట్ చేసి ఉన్న షార్ట్స్ అన్నీ కూడా. సో అట్లా మా వాళ్ళు వీడియో అనగానే ఫోటో అనగానే హ్యాపీగా వచ్చేస్తారనమాట, అస్సలు ఇబ్బంది పెట్టరు. కొన్ని కొన్ని ఫ్యామిలీ మెంబర్స్ నన్ను తీయకు ఇబ్బంది పెట్టినట్టుగా ఫీల్ అవుతూ ఉంటారు. బట్ మా వాళ్ళు అయితే అట్లా కాదనమాట. ఇటు సైడ్ అయినా అటు సైడ్ అయినా నాకైతే 100% కోఆపరేటివ్, ఫుల్ సపోర్టివ్, ఎంకరేజ్ చేస్తారు. మంచిగా ఇక్కడ క్యాప్చర్ చేసుకో, అక్కడ లొకేషన్ బాగుంది షూట్ చేసుకో అని చెప్పేసి. Because of all my family members నేను ఈరోజు ఇట్లా మంచిగా వీడియోస్ పోస్ట్ చేస్తున్నా, ఇంత హ్యాపీగా షూట్ చేస్తున్నానంటే వాళ్ళ సపోర్ట్ కూడా ఉంది. సో అట్లా మంచిగా వీడియోస్ అయితే క్యాప్చర్ చేస్తున్నా. యాక్చువల్గా మా వాళ్ళ పొలం గురించి అంతా చెప్తూ మాట్లాడుతున్నా బ్యాక్గ్రౌండ్లో, బట్ కొంచెం డిస్టర్బెన్స్ సౌండ్ ఉండడం వల్ల అదంతా కూడా మ్యూట్ చేసి ఇక్కడ చెప్తున్నాను అనమాట. ఆ పొలాలన్నీ కూడా మా అన్నయ్య వాళ్ళవి. ఇంకా ఇక్కడ గంగమ్మ తల్లి గుడి అయితే ఉంటుంది. గంగమ్మ తల్లి, ఎల్లమ్మ తల్లి రెండు ఒక దగ్గరే ఉంటాయి అనమాట. చెరువు కూడా పక్కనే ఉంది కాబట్టి సో అవన్నీ కూడా మంచిగా క్యాప్చర్ చేస్తూ ఉన్న టెంపుల్ అయితే చాలా ప్లెజెంట్గా పీస్ఫుల్గా అనిపించింది. పిల్లలు కూడా ప్రశాంతంగా ఎండ తగలకుండా ఆడుకున్నారు. అండ్ పొలాలు చెరువు అన్నీ పక్క పక్కనే ఉన్నాయి కాబట్టి ఎండ కూడా అంతగా తెలవలేదు. దట్టు చాలా చాలా ఘోరమైన ఎండలు కొడుతున్నాయి. అయినా కూడా ఆ ఫంక్షన్లో ఆ దావత్ రోజు మాత్రం చాలా ప్రశాంతంగా అనిపించింది. మనకి ఇష్టమైన వాళ్ళు చుట్టూ చల్లటి వాతావరణం, కళ్ళకు చూస్తుంటే హ్యాపీయెస్ట్ పొలాలు. సో అట్లా మొత్తం అంతా కూడా క్యాప్చర్ చేసుకున్నాను అనమాట. ఇంకా మా వాళ్ళు వస్తూనే ఉన్నారు, కలుస్తూనే ఉన్నారు. మేము వెళ్ళిపోదాం అనుకునే వరకు కూడా మా వాళ్ళందరూ కలుస్తున్నారు.
గీస్ క్రీమ్లు అవన్నీ ఉన్నాయి. సో ఫైనల్గా అయ్యా ఇంటికి పెద్దోడు వచ్చిండు మా వాళ్ళ ఇంటికి. ఇంటికి పెద్దోడు కాదు, ఇంటికి పెద్దోడు అంటే.
అట్లా హాయ్ చెప్పురా. హాయ్ ఫ్రెండ్స్, అన్నం తిన్నారా ఫ్రెండ్స్?
తిన్నాం ఫ్రెండ్స్.
ఏడున్నర దా.
నాకు అంత లాగ్ రాదు
మనం ఫస్ట్ వీడియో చేసిందే. సబ్స్క్రైబ్ శ్రీమతి స్వాతి అఫీషియల్.
నాకు తెలియదు.
ఇప్పుడు కార్
వీడైతే నా అల్లుడు సిగ్గుపడుతున్నాడు, మామూలుగా కాదు వీడియో షూట్ చేస్తుంటే. అయినా కూడా ఫైనల్గా వాడిని కూడా క్యాప్చర్ చేసేసిన. అమ్మమ్మలు ఉంటే పిల్లలకి ఎంత బాగుంటుంది కదా, దట్టు ఐదుగురు అమ్మమ్మలు మంచిగా ఐస్ క్రీమ్ కొనిస్తుంది మా పిన్ని.
చేతిగడ్డ హాయ్. పొద్దున్న లేవగానే లైక్లు వచ్చేది మా తమ్ముళ్ళు చూసేది మా తమ్ముళ్ళే. ఏ చెప్పురా, చెప్పు, అవన్నీ పడాలి.
హాయ్.
ఏమంటారా మనల్ని, ఏమంటారా?
సపరేట్ బ్లాక్ చేయాలి దానికి, సరిపోదు మనకి.
ఇన్స్టా ఓపెన్ చేసినా ఏది ఓపెన్ చేసినా కనిపిస్తుందా నేను?
హాయ్ ఇషాన్.
ఆంటీ, రాజమన్ ఆంటీ, ఆంటీ ఏ ఇట్రా అత్తరు ఎందుకు రారు? కనిపిస్తున్నారు అందరు. హాయ్ చెప్పురి. ఇగో మా బలగం, మా బలగం. హాయ్ శ్రీకాంత్ ఆంటీ వచ్చిందా? మా బలగం, మా బలగం.
మంచి బ్లాక్ చేయాలి మరి.
ఇగో ఇటు వెనక కోరే, అటు ఇటు జరిగి నేను జరిగి. హాయ్ చెప్పురు అందరు ఒకసారి. ఓకేనా, మంచిగా చెప్తుండ హాయ్. హాయ్ స్వాతక్క అన్నట్టు అందరు. Subscribe Srimathi Swathi official. Thank you my dear family members.
అరే
ఆన్లో ఉందా? రారా, ఎందుకంటే సిగ్గుపడుతున్నావు? ఎండ బాగా కొడుతుందా? మన దగ్గరకు వస్తే ఎఫెక్ట్ ఇట్లా ఉండాలి.
నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. మా అన్నలు, తమ్ముళ్ళు, మామలు వీళ్ళందరూ కూడా రెగ్యులర్గా నా వీడియో చూస్తున్నారట. పొద్దున్న లేవగానే నా వీడియోసే కనిపిస్తున్నాయి అని చెప్తుంటే.
మందికి నచ్చిన షెరీ బాబా మాకు బాగా నచ్చింది. హాయ్ చెప్తున్నారు అందరు. హాయ్ చెప్పు నువ్వు కూడా ఫ్రెండ్స్కి. అరే హాయ్ చెప్పురా. Very good. అరే హాయ్ చెప్పురా శ్రీయన్గా, హాయ్ చెప్పురా ఫ్రెండ్స్కు. అట్లా కాదురా, హాయ్ ఫ్రెండ్స్ అన్న, హాయ్ ఫ్రెండ్స్ అనరా. అరే రామచంద్ర, హాయ్ ఫ్రెండ్స్ అనరా. నొత్తుందా? కాలుతుందా? చెల్లుందా ఇంట్లో? చెల్లె చెప్పు, చెల్ల పట్టుకపోతావేం రా. వదినా బాగున్నా?
మా సైడ్ వాళ్ళతో మాట్లాడేటప్పుడు ఆటోమేటిక్గా మా స్లాంగ్ చేంజ్ అయిపోతుంది అనమాట. చిన్నప్పటి నుంచి నేర్చుకున్నది వచ్చేస్తుంది. ఆంధ్ర సైడ్ వాళ్ళతో మాట్లాడాలంటే అది వచ్చేస్తుంది. ఇంకా మన హైదరాబాద్కి వచ్చేసరికంటే కరెక్ట్గా మిడిల్ స్లాంగ్ అయితే వస్తుంది అనమాట.
నాని స్వాతి ఒక్క చుక్క నీళ్ళు పోసినా నా ఛాయలో తిడుతుందట.
నేను ఒక్క సుక్క కూడా పోయింది.
అంటున్నా చాయ్ ఒకవేళ చుక్క నీళ్ళు నేను ముందే చెప్తున్నా.
ఫంక్షన్ నుంచి ఇంటికి వచ్చేసరికంటే అప్పుడే ఈవినింగ్ చాయ్ టైం అయిపోయింది. ఆటోమేటిక్గా మళ్ళీ చాయ్ తాగాల్సిందే కదా, అమ్మ కూడా మాతోటే వస్తుంది. సో అమ్మని తీసుకొని వెళ్ళిపోతున్నాము. నేనైతే ఇంకా మా ఇంటికి డైరెక్ట్గా వెళ్ళిపోవాలి, వీళ్ళైతే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారు. ఇంకా మా పాపనైతే ఏవేవో రెడీ చేస్తూ ఉంది. నా చున్నీ కనిపిస్తే చాలు ఇట్లాంటి మంచి మంచి డెకరేషన్స్ అయితే చేసుకుంటుంది అనమాట. దట్టు ఇంకా మా వైష్ణవి ఉందంటే ఇంకా కావాల్సినన్ని విధాలుగా రెడీ చేస్తుంది. సో ఇది మా పొలము దగ్గర నుంచి మంచిగా చూపిస్తాను. ఒక 2 to 3 minutes అయితే మంచి క్యాప్చర్ చేస్తాను అనమాట. ఎంత ప్లెజెంట్ వాతావరణం, ఎంత బాగుంటుందంటే నాకైతే అసలు మంచిగా స్పెండ్ చేయాలనిపిస్తుంది. బట్ అక్కడ నడవడానికి కూడా ప్లేస్ లేదు. అండ్ ఇంతకు ముందులాగా మనం పోలేము, భయం వేస్తుంది, పాములు ఉంటాయేమో అని. కాబట్టి లోపలికి వెళ్ళడానికి అయితే ట్రై చేసిన ఒక క్లిప్ అయితే ఉంటుంది. బట్ అట్లా బయట నుంచి అయితే క్యాప్చర్ చేస్తున్నా. నాకైతే చాలా చాలా ఇష్టం అనమాట మా పొలం అంటే.
అమ్మ ఆన్ the వేలో మా పొలం దగ్గర అయితే ఆగినాము. మా పొలంలో మామిడి చెట్లకి మామిడికాయలు కాసినాయా లేదా అని లాస్ట్ టైం నేను సరిగ్గా చూడలేకపోయినా. మేము వచ్చి ఎన్ని రోజులైందమ్మా? 10 రోజులైందా? సో 10 రోజుల్లో ఏమైనా వెరుగుండొచ్చు. ఇటు నుంచి కాదమ్మా, అటు నుంచి పోరాదు, ఇటే.
దాటాలి గిట్లా జాగ్రత్త. మట్టలు కూడా ఒక్క తేరయ్యాడు, ఒక ఫ్రెష్ ఉంచుకోడు, ఏం లేక ఇవన్నీ వేపించిన అంత పెడుతుంది. ఓ ఇలా పోయికుంటా కాయలు మస్తు సెకండ్ కచ్చ కాయలు ఉన్నాయి పచ్చడి కచ్చట.
అవును,
నీ టంకల రాళ్ళు నువ్వు కాయలు లేవంటివి. ఇవి మనకి ఏమందేటట్టున్నాయి సోత ఎవరు లేరు.
నేను లోపలికి రాలే కదా.
ఇవి పచ్చడికి
సూపర్ కాయలైతే కాసినాయి మొత్తం అన్నీ మంచిగా. సత్యనారాయణ పూలు కూడా ఎంత మంచిగా వచ్చినాయి,
పొలం కూడా సూపర్ ఉంది ఇప్పుడు తప్ప నాకు వడ్లు మస్తు సూపర్ ఉంది, పొలం మంచిగా పెట్టింది. ఎట్లా చేద్దాం మరి? ఎవరు పంపించాలి? అయినా ఇప్పుడు పచ్చడి ఉంది కదా, ఎట్లా మరి ఇవి మనకి తెంప ఇట్లా పోతే పోవచ్చు కానీ
ఎంత మంచిగా వచ్చినాయి. 5 రోజుల వరకు అవుట్ అయితే 5 రోజుల వరకు మొత్తం ఎవరో ఒకరు తెంపి పడేస్తారు.
తెంపి పడేస్తే ఏం చేద్దాం మరి? ఇప్పుడు కాయలు లేవు, కాయలు లేవు, కాయలు అత్తలేవు అంటే నేను నిజంగానే.
మా అమ్మ అయితే వేసుకుంటుంది నన్నైతే. లాస్ట్ టైం ఒక 10 డేస్ బ్యాక్ వచ్చినప్పుడు పొలంలో ఆగినాను, బట్ లోపలికి వెళ్ళి చూడలేదు, చాలా చిన్నగా ఉండే అనుకుంటా. అసలు ఈసారి ఖాతా రాలేదు అని చెప్పేసరికి అమ్మ కూడా లైట్ తీసుకుంది. ఇంకా ఇప్పుడు వచ్చి చూసేసరికి ఫుల్గా పెద్ద పెద్ద కాయలు అయితే వచ్చినాయి. సో మేమైతే ఇక్కడ ఉండం కాబట్టి ఎవరో ఒకరు తీసేసుకుపోతారు, తెంపేసుకుంటారు అని చెప్పేసి ఇంకా అమ్మ అనుకుంటూ ఉందన్నమాట. అట్లీస్ట్ ఉన్నాయని తెలిస్తే కొన్ని రోజులు ఇక్కడ ఉండే కాబట్టి మంచిగా మామిడికాయలు తెంపిస్తుండే అనిపించింది అమ్మకి. ఇంకా మా వదిన అయితే కొన్ని సత్యనారాయణ చెట్లు అయితే కావాలి అని చెప్పేసరికి కొన్ని వేళ్ళతో సహా తీసుకుంటుంది. ఒక్కటి పెడితే ప్లెంటీ ఆఫ్ బంచ్కి బంచ్ పెరుగుతాయంట. సో అట్లా ఒక్కటైతే తీసుకెళ్తుంది అనమాట అమ్మ. మంచిగా ఉంటాయన్నమాట. చుట్టూరా మొత్తం అన్నీ కూడా మంచిగా పూలన్నీ కూడా పూసి చెట్టు మొత్తం పొలానికి అందం వచ్చింది. అక్కడి నుంచి ఇంకా బయలుదేరిపోతున్నాం. ఆన్ the వేలో ఒక ప్లేస్లో అయితే ఆగి వెజిటేబుల్స్ అవన్నీ కూడా తీసుకుంటాం అనమాట.
యాజ్ యూజువల్ మేము ఊరు నుంచి రిటర్న్ వచ్చేటప్పుడు తూప్రాన్లో ఆపుకొని కూరగాయలు పండ్లు అయితే తీసుకుంటాము. ఏంటది? మామిడికాయలా జామకాయలా? మంచిగా తీసుకున్నారు.
తీయగున్నాయి, తీయగున్నాయి, బాగున్నాయి.
మంచి అన్నీ ఫ్రెష్ కూరగాయలు, మక్కంకులు. ఏం తీసుకుందాం అమ్మ చెప్పు? ఏం తింటున్నావురా?
అమ్మగారు.
పైసలు ఇవ్వాలి. Let's go. నాకు కూడా 4 తీసుకురా పోయేటప్పుడు. అరే తీసుకో, జామకాయలు తీసుకుందాం మహద్దా.
నీకు ఏం తీసుకోబుద్ది అయితే అవి తీసుకో.
నువ్వు ఇచ్చింది అయితే తీయగుంది మరి. చెట్టుయా చెట్టుయా కొనుక్కొచ్చినాయి డబ్బులు వచ్చినాయి మీకు. నా ఓపెన్ చేయ తీసుకో, నాకు పొట్టొద్దు, నేను రేపు చేసేసుకుంటా. చెయ్యి, ఎంత ఎట్లా ఇస్తున్నావు చెప్పు ఫస్ట్.
ప్రతిసారి ఊరు నుంచి వచ్చేటప్పుడు ఈ మార్కెట్ దగ్గర అయితే ఖచ్చితంగా ఆగుతాం అనమాట. మంచిగా విలేజ్ నుంచి తీసుకొచ్చి పండ్లు కూరగాయలు అన్నీ కూడా అమ్ముతారు. మోస్ట్లీ అన్నీ తీసుకొని పోతాము. మెయిన్గా నేనైతే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చేది మక్క బుట్టల కోసము. మక్క కంకులు ఉంటాయి కదా, న్యాచురల్గా పండించినవి దొరుకుతాయి. హైదరాబాద్లో ఎంత నాటు కంకులైనా కూడా అంత టేస్ట్ అనిపించవు. బట్ మనం ఊరికి వచ్చినప్పుడు తీసుకుపోయిన కంకుల టేస్టే వేరుంటుంది. మక్కగారెలు అంటే నాకు చాలా చాలా my best favourite అనమాట. సో అందుకని వచ్చిన ప్రతిసారి ఒక 5 కంకులు అయితే తీసుకుపోతాయి. ఎందుకంటే వీటిని ఓలిచి చేయడం అదంతా మనతో కాదు కాబట్టి లిమిటెడ్ ఒక్కసారికి సరిపడా తీసుకుపోతాను అనమాట. మోస్ట్లీ ఒక 10 days 15 డేస్కి ఒకసారి వస్తూనే ఉంటాం కాబట్టి సో తీసుకెళ్తూ ఉంటాము. ఇంకా పండ్లు కూరగాయలు అవన్నీ కూడా తీసుకుంటున్నాము. ఇదంతా కూడా వెజిటబుల్ మార్కెట్. మోస్ట్లీ ఇటు సైడ్ వచ్చి పోయే వాళ్ళందరూ కూడా ఇక్కడనే షాపింగ్ చేస్తారనమాట. వెజిటేబుల్స్ అన్నీ మంచిగా ఫ్రెష్గా విలేజ్లో పండించి తీసుకొచ్చినవి అయితే ఉంటాయి అనమాట.
తోటకూర బాగుందా చూడు, వెనకాల ఉంది చూడండి.
బాలేదా? చిక్కుడుకాయ తీసుకున్నా, గోరు చిక్కుడుకాయ నేను కూడా. మంచిగా ఉందా? అదేందో డిఫరెంట్గా ఉంది కదా. తీసుకున్నాం, అక్కడ పెట్టిన తీసుకున్నాం. ఎంత అడగలేదు. వద్దు, ఉన్నాయి నాకు.
35 to 40 minutes అయితే మాకు ఈ మార్కెట్లోనే అవుతుంది అనమాట. పండ్లు కూరగాయలు అన్నీ కూడా తీసుకున్నాము. చాలా ఫ్రెష్గా ఉంటాయి అండ్ రీజనబుల్ ప్రైజెస్లో అయితే ఉంటాయి. సో అట్లా అన్నీ ప్యాక్ చేసేసుకొని ఇంకా ఇంటికి అయితే బయలుదేరిపోతున్నాము. ఇది ఈరోజు దావత్ వ్లాగ్. ఎట్లా అనిపించింది కామెంట్ చేయండి. ఇంకొక మంచి వ్లాగ్తో మీ ముందుకు వస్తాను. Until then bye bye, take care all of you. నేను మీ శ్రీమతి స్వాతి. మంచి మంచి ఫ్యామిలీ వ్లాగ్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవడం మాత్రం మర్చిపోకండి. Thank you so much for watching my video.